Hi friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ కేశసముద్రం వ్యవసాయ మార్కెట్లో ఈరోజు ధాన్యం ధర అలాగే పత్తి ధర ఎంత పడ్డాయనే తెలుసుకుందాము. ఇంకా డేటు రెండో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇంకా కేశసముద్ర వ్యవసాయ మార్కెట్లో ఈరోజు ధాన్యం జేఎస్ఆర్ మొత్తం పదిహేను వందల ఇరవై రెండు క్వింటాలు అయితే రావటం జరిగింది. గరిష్ట ధర రెండు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు, కనిష్ట ధర పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది రూపాయలు, మోడల్ ధర రెండు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు ఒక కింటా. అలాగే ధాన్యము ఆర్ఎన్ఆర్ మోడలు నాలుగు వందల నలభై ఎనిమిది క్వింటాలు రావటం జరిగింది. గరిష్ట ధర రెండు వేల ఐదు వందల డెబ్బై మూడు రూపాయలు, కనిష్ట ధర రెండు వేల ఒక వంద ఇరవై తొమ్మిది, మోడల్ ధర రెండు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయలు. ధాన్యం హెచ్ఎంటి వచ్చేసి మూడు వేల నూట ముప్పై క్వింటాలు రావటం జరిగింది. గరిష్ట ధర రెండు వేల ఐదు వందల డెబ్బై ఒక్క రూపాయి, కనిష్ట ధర పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది రూపాయలు, మోడల్ ధర రెండు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయలు అయితే పడింది. ఇంకా తర్వాత పత్తి రేటు చూసుకుంటే పత్తి ఒక కింట కేశసముద్రం మార్కెట్లో కనిష్ట ధర నూట నలభై ఐదు క్వింటాలు రావటం జరిగింది. గరిష్ట ధర ఏడు వేల ఇరవై ఒక్క రూపాయి, కనిష్ట ధర మూడు వేల పదకొండు రూపాయలు, మోడల్ ధర ఆరు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది రూపాయలకి అయితే కొనుగోలు చేశారు కింటా పత్తి కేశసముద్రం మార్కెట్. ఓకే ఫ్రెండ్స్, వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.